విజయనగరం జిల్లా పరిషత్ కార్యాలయంలో రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అంబేద్కర్ కి ఘన నివాళులు అర్పించిన జడ్పీ చైర్మన్ చిన్న శ్రీను. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన దేశ ప్రజలు తమ కోసం రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో తమకు తాము సమర్పించుకున్న రోజు ఈ రోజు అని అన్నారు.
ఆనాడు పెద్దలు అనేక దేశాలకు సంబంధించిన ఆనాడు ఉన్న ఆ రాజ్యాంగాలు ఎలాగైతే అక్కడ పౌరుడి తాలూకా స్వేచ్ఛ, ఆ పౌరుడి తాలూకా హక్కులు ఏ రకంగా ఉన్నాయో అవన్నీ కూడా క్రోడీకరించుకొని ఈ భారతదేశంలో ప్రతి ఒక్క హక్కుల తాలూకా ప్రతి ఒక్క పౌరుడి తాలూకా హక్కులు ఎలా కాపాడుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు ఆ రోజు రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ రోజుతో మొదలుపెట్టారు.
అక్కడ తీద్దాం. అక్కడ
కాబట్టే ఈరోజు రాజ్యాంగ దినోత్సవంగా మనం చేసుకుంటూ ఈరోజు దానికి మరి కారకులైనటువంటి ప్రధానమైన వ్యక్తి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి దాన్ని ఈరోజు మరి వారికి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఈరోజు మనందరం కూడా మరి ఈరోజు ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఎక్కడున్నా కూడా అనేక భిన్నమైన మతాలు, భిన్నమైన కులాలు, భిన్నమైన భాషలతో మనందరం ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఈ దేశంలో ఎక్కడైనా నివసించే విధంగా ఆ రోజు చట్టాలు రూపొందించి ఒక రాజ్యాంగ పరిరక్షణ చేసి ప్రతి సామాన్యుడు కూడా ఎక్కడైనా నివసించే విధంగా వారి హక్కులు కాపాడే విధంగా మన రాజ్యాంగాన్ని రచించుకున్నాం.
అక్కడ మాట్లాడరా? ఏమో చూద్దాం.
మరి దాన్ని అమలుపరిచిన మొదటి రోజు ఇవాళ నుంచి అమలుపరుచుకున్నాం ఆనాడు. అదే రోజు ప్రతి సంవత్సరం కూడా మరొకసారి దాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగబద్ధంగా ఒక ఉద్యోగం చేసినా లేదా ఒక పౌరుడిగా ప్రజాప్రతినిధి అయినప్పటికీ కూడా ఎవరు ఎవరు ఏ పరిధిలో ఉన్నా, ఎవరి తాలూకా వారి స్థానాలు ఉన్నా వారు రాజ్యాంగబద్ధంగానే పనిచేయాలని చెప్పి మనకు రచించుకున్నాం. కాబట్టి ఈరోజు ప్రతి సామాన్యుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగబద్ధమైన సంబంధించిన హక్కులు అతనికి వస్తూ ఉన్నాయి. దాన్ని మరి కాపాడిన వ్యక్తి మరి మహనీయులు ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి వారికి ఈరోజు నివాళులు అర్పించుకుంటున్నాం. ఎందుకు మనం ఈరోజు గొప్పగా చెప్పుకుంటామంటే ఈరోజు ఇవాళ దీని గురించి ప్రపంచ దేశాలు ఈరోజు ఏ రకంగా ఉన్నాయో మనం అందరం కూడా చూసాం. ప్రపంచ దేశాల్లో ఉన్న అనేక దేశాలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తా ఉన్నాం. మన పొరుగునున్న దేశాలు కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తా ఉన్నాం. కానీ ఇవాళ భారతదేశంలో ఎక్కడా కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా, ఏ రకంగా కూడా ఇబ్బంది లేకుండా, ఏ రాష్ట్ర ఈ దేశంలో ఏమైనా చిన్న చిన్న సంఘటనలు ఏర్పడితే మనకు మనం రక్షించే విధంగా, రక్షించుకునే విధంగా ఈరోజు అన్ని రకాలైన మరి హక్కుల్ని మనం క్రియేట్ చేసుకొని ఈరోజు రాజ్యాంగబద్ధంగా మనం ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ ప్రజాస్వామ్య దేశంలో శాంతియుతంగా ప్రతి ఒక్కరు కూడా జీవిస్తున్నారనే కారణం మరి ఈ రాజ్యాంగం తాలూకా విలువలే. దా దానికోసమే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి కాబట్టి ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగబద్ధంగా వారు ఏదైతే వారు రచించారో, ఏదైతే వారు సూచనలు చేశారో ఆ ప్రతి ఒక్క సూచనని కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించే విధంగా ముందుకు పోతేనే తప్పకుండా భావితరాలన్నీ కూడా ముందుకు బాగా పోతాయి. ఇంకా భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ప్రపంచ దేశాల్లోనే భారతదేశం అగ్రస్థానంలో అనేక రంగాల్లో ఉంది. ఇంకా రాబోయే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రపంచ దేశాన్ని శాసించే స్థితిలో భారతదేశం ఉండబోతుంది. దానికి కారణం మనందరం కూడా ఆ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ విలువలతో ముందుకు పోతున్నాం కాబట్టే ముందుకు పోవాలని మరొకసారి కోరుతా ఉన్నాను. మరి కొన్ని ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరం కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నప్పుడు కూడా ఎవ్వరు కూడా ఆ పక్కకు పోకుండా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఏదైతే మనం పొందుపరుచుకున్నామో ప్రతి పౌరుడికి ఉన్న హక్కుల్ని మరి ఎక్కడా కూడా కాలరాసే విధంగా పనిచేయకుండా ఖచ్చితంగా వారి హక్కులు వారికి అన్ని విధంగా పనిచేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా ఖచ్చితంగా ఆ రాజ్యాంగబద్ధంగానే పనిచేస్తున్నానని ఎప్పుడు నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా అలాగే పనిచేస్తానని కూడా ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా పనిచేయాలని, ఈ రోజు రాజ్యాంగ దినోత్సవాన్ని ఖచ్చితంగా ఒక ఘనంగా జరుపుకునే విధంగా, గర్వంగా జరుపుకునే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మరి ఏదైతే ఈ రోజు ఈ భారత రాజ్యాంగ ప్రస్తావనని ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ప్రియాంబులు ఇచ్చారో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని నేను చదువుతా ఉంటాను. దీన్ని కూడా దీన్ని కూడా కోరస్ ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.